తనపై నిరాధారమైన అసత్య ఆరోపణలు చేస్తున్న మహిళా సమైక్య అధికారిణి హేమ నాగలక్ష్మి రెడ్డిపై శాఖపరమైన చర్యలు తీసుకోవాలని రాజానగరం టీడీపీ ఎస్సీసీఎల్ నాయకులు కొమ్ము సత్యబాబు డిమాండ్ చేశారు. శనివారం రాజమండ్రిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాజానగరం నియోజకవర్గ పరిధిలోని జి ఎర్రపాలెం తదితర మూడు గ్రామాలలో మహిళా సమైక్యలకు సంబంధించి అరవై ఐదు లక్షల రూపాయల గోల్మాల్ అయిందన్నారు. దీనిపై శాఖపరమైన విచారణ కొనసాగుతుందన్నారు. ఈ నిధులను బీసీ సామాజిక వర్గానికి చెందిన ఒక వ్యక్తి గోల్మాల్ చేసినట్లుగా తెలిపారు. ఈ ఘటనలో దళిత సామాజిక వర్గానికి చెందిన తొమ్మిది మంది యానిమేటర్లను విధుల నుంచి తొలగించారని తెలిపారు. ఈ సంఘటనలో సీసీ ట్రాన్స్ఫర్ అయ్యారని ఆయన స్థానంలో జూనియర్ సీసీని నియమించినట్లుగా తెలిపారు. దీనిపై సీనియర్ సీసీ నియమించారని తాను కోరాడని, అయితే ఈ సంఘటనలో తనపై కక్ష పెంచుకుని తాను వేధింపులకు గురి చేస్తున్నట్లుగా అనిపిస్తుందన్నారు. ఫిర్యాదు చేశారని తెలిపారు. ఇక నాపై నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారని వివరించారు. కుట్రపూరితంగా తనపై జరుగుతున్న నిరాధారమైన ఆరోపణలపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసి శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మనవి చేస్తున్నాను. లేఖకి పీడీ గారికి ఎవిడెన్స్ మీ దగ్గర పెడుతున్నాను. అలాగే నా పేరు చెప్పేసి ఆవిడపై శాఖపర శాఖపరమైన చర్యలు తీసుకుంటూ ఆవిడ మీ ద్వారా నేను మీడియా ద్వారా ఆవిడ మీద తెలియచేస్తున్నాను. అంతేకాని లేదు, ఆవిడతో ఫోన్లు కూడా ఉన్నాయి. ఒక జూనియర్ని వేసుకుంటే సీసీగా తీసుకుంటుంటే అడగండి, ఆయనే చెప్పాడు సీనియర్కి ఇవ్వండి అని చెప్పేసి ఏసీ జన నా మీద కుట్రపూరితంగా మా పార్టీ తరపున, పార్టీ పెద్దల తరపున దీనికి. నా పేరు కొమ్ము సత్యబాబు, నేను రాజనగరం మండలం టీడీపీ ఎస్ఎస్ఎల్ సెక్రటరీని. నిన్న నా మీద ఒక వీడియో రాజనగరం మండలం ఏపీఎం హేమ నాగలక్ష్మి రెడ్డి గారు నా మీద తప్పుడు అసత్య ఆరోపణలు మరి మీడియా ద్వారా రావడం నేను దాన్ని ఖండిస్తానికి ఈరోజు నేను ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. జి ఎర్రంపల్లి గ్రామంలో సుమారు మూడు ఊర్ల గ్రామాల యొక్క మహిళ సంబంధించిన డబ్బును అరవై ఐదు లక్షల రూపాయలు అక్కడ స్కామ్ జరగడం జరిగింది. ఒక బీసీ పాయింట్ వ్యక్తి దాన్ని గోల్మాల్ చేస్తే ఆ క్రమంలో అక్కడ మాదిగ వివోలను ఇద్దరిని హేమ నాగ నాగిరెడ్డి గారు అదే హేమ నాగిరెడ్డి గారు వాళ్ళిద్దరిని పక్కన పెట్టడం జరిగింది. దాని విషయంలో మేము అమ్మ కొద్దిగా మా మాదిగ మహిళలు దయచేసి వారిని మరి విధుల్లోకి తీసుకోమని అంటే నాదేముంది పీడీ గారు ఉన్నారు వాళ్ళు తీసుకుంటారు అని చెప్పేసి అక్కడ మూడు గ్రామములు అనగా సుమారు వివోలు ఎనిమిది తొమ్మిది మంది అక్కడ ఆ కార్యక్రమంలో తప్పు జరిగితే కేవలం ఒక మాదిగ వివోలనే తప్పించింది. మొదటి పాయింట్ అండి. అది అయిపోయింది. దాని బాధ్యులని మరి కలెక్టర్ గారు హేమ నాగలక్ష్మి రెడ్డి గారిని చర్యలు తీసుకోవాలి, అక్కడ ఉన్న సీసీ గారి మీద చర్యలు తీసుకోవాలి, వివోలు ఏం చేస్తారని కలెక్టర్ గారు చెప్పడం కూడా జరిగిందండి. అక్కడ అది అయిపోయింది. రెండవదిగా అక్కడ ఆ గ్రామాలకు సంబంధించిన మదర్ తెరిసా ట్రస్ట్ సిసి గారిని రాజన్న దొర గారిని అనపర్తి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆ క్రమంలో హేమ నాగలక్ష్మి గారికి అనుకూలమైన వ్యక్తిని ఒక జూనియర్ని అక్కడ సీసీగా నియమిస్తే నేను హేమ నాగలక్ష్మి గారు ఏపీఎం గారి మీద పెద్ద అయిన ఏసీ ఏసీ జనాద్రి గారికి ఫోన్ చేసి, అయ్యా అక్కడ అక్కడ అవినీతులు జరిగినాయి అక్కడ, కాబట్టి దయచేసి అక్కడ సీనియర్ ఎవరైతే ఉన్నారో వారిని అక్కడ సీసీ కింద నియమించండి అని మేము చెప్పడం జరిగింది. వెంటనే అక్కడ ఒక ఆయన సీసీ అక్కడ ఉన్నారండి, వాళ్ళకి వచ్చేలాగా మేము చేస్తామని చెప్పారు. కానీ నేను ఒక నాయకుడిగా చెప్పిన నలభై ఐదు రోజులు నలభై ఐదు రోజులు అది ఊళ్ళో పెట్టి నిన్న మొన్న మరి అక్కడ ఇవ్వడం ఆయనకి ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగింది అండి. ఆ క్రమంలో మా బొడ్డు వెంకటరామ చౌదరి గారికి నేను మా గ్రూపులో నేను ఏమని పెట్టానంటే, అయ్యా హేమ నాగలక్ష్మి గారు నేనేమని పెట్టానంటే మా ఎమ్మెల్యే గ్రూపులో హేమ నాగలక్ష్మి గారిని ట్రాన్స్ఫర్ చేయండి, మన మాట ఎక్కడ వింటలేదు అని బొత్తుల బలరామకృష్ణ గారికి మా ఇన్ఛార్జ్ వీర వెంకట చౌదరి గారికి నేను నా మా యొక్క ఎమ్మెల్యే గ్రూపులో మా యొక్క ఎవరైతే సీనియర్ నాయకులు ఉంటారో ఆ గ్రూపులో పెట్టడం జరిగింది. అదే క్రమంలో వచ్చి మమ్మల్ని బలవంతంగా ఇచ్చారండి. ఇచ్చుకుంది ఆవిడ మేము ఇచ్చామని నేను లేదండి. లంచం అనే మాట లంచం అనే మాట లేదు. వివో ఏపీఎం నాగలక్ష్మి అని పెట్టాను. ఇదొక సిసి మెమొరాండం ఇవ్వడం పద్మ ఇది సంపత్ గారు అని ఒక టీడీపీ తరపున అక్కడ అవినీతులు కట్టని చెప్పేసి మేము సీసీగా పీడీ గారికి ఇచ్చానండి. ఏమండి, నా గ్రీవెన్స్ సెల్లో పంతొమ్మిదో తారీఖున కూడా చేసి ఎవరైతే మా హేమ గారిని జరుగుతుంటే ఒక జిల్లా నా జిల్లా మండలం ఆవిడ మీద కంప్లైంట్ వేల ఐదు యాక్ట్ ప్రకారం నేను ఆవిడ మీద నా దృష్టికి వచ్చినాయి అవన్నీ చెప్పేసి నేను పెట్టడం జరిగింది. నిన్న కొన్ని మీడియా ప్రయత్నం చేసుకుంటానని హేమ గారు నేను హత్యా ప్రయత్నం చేసుకో అని ఈ విషయాలు మేము నేనైతే లేడీస్ వారికి న్యాయం చేయండి, నేను పోని కుట్రలు పన్నుతున్నారు వీళ్ళు. ఏమండి, బ్యాడ్ గా చిత్రీకరిస్తున్న మీట్ పెట్టచ్చా? ఒక మండల ఎస్సీసీఎల్ నాయకుడు ప్రెస్ మీట్ పెట్టే అర్హత ఆవిడకు. హ్యూమన్ రైట్స్ స్టేట్ జిల్లా అధికారి అయిన హ్యూమన్ రైట్స్ అధికారి అయిన మరి ఖండవిల్లి లక్ష్మి, నేను ఎక్కడా కూడా నేను ఎక్కడా కూడా శ్వాస కూడా నేను మీద ఆవిడ మనవి చేస్తున్నాను. లేఖకి పీడీ గారికి ఎవిడెన్స్ మీ దగ్గర పెడుతున్నాను. అలాగే నా పేరు చెప్పేసి ఆవిడపై శాఖపర శాఖపరమైన చర్యలు తీసుకుంటూ ఆవిడ.